లీగల్ అసిస్టెంట్గా అపాయింట్, లీగల్ అడ్వైజర్గా ఆడ అప్లికేషన్ పెట్టాడంట, ఈయన అప్లికేషన్ పిలిచే
అదే అంటున్నా. సునీల్ కుమార్ ఇప్పుడు ఈ కేసులో ఏది కాంట్రాక్టర్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకున్న కేసులో కానీ, సునీల్ కుమార్ ఇంకేదో అగ్రిగోల్డ్ కేసులో నకిలీ అకౌంట్లు డబ్బులు తీసేసుకున్నాడని, ఇవన్నీ మీరు అన్ని సమాచారం అంతా తీసుకుని వాళ్ళకి ఇచ్చారు, బాగానే ఉంది.
ఈయనేమో కాల్ఫర్ చేశాడంట, ఆడేసాడంట.
అంటే ఎట్లా మీరు ఎలా చేయగలుగుతున్నారు? ప్రభుత్వం చేయలేనిది ఇన్వెస్టిగేషన్ మీరు ఎలా చేయగలుగుతున్నారు?
నాకు అగ్రిగోల్డ్ నేను సఫరర్ని కాబట్టి, బాధితుడిని కాబట్టి నేను ఇదంతా చేయవలసిన అవసరం నాకు పడింది. ఎందుకంటే నేను ఏది వదలను, అందులో నన్ను అన్యాయంగా ఎంత చేసినోని నేను వదిలి క్వశ్చనే లేదు.
రైట్, ఫర్ that మ్యాటర్
ఈ అగ్రిగోల్డ్ బాధితుల గురించి కూడా ఏదో ట్వీట్ ఇచ్చాడు, ఇది ఒకటి చెప్పాలి వెంకటకృష్ణ గారు.
చూశాను నేను, అది చూశాను, అది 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 మాట్లాడతాను.
అగ్రిగోల్డ్ బాధితుల గురించి
యా, ఈ తులసిబాబు అనే వ్యక్తి గుడివాడ ఎమ్మెల్యే దగ్గర పనిచేస్తున్నాడు ప్రస్తుతం.
చెప్పండి సార్.
గుడివాడ ఎమ్మెల్యే తెలుగుదేశమే, వెనిగళ్ల రాము.
గుడివాడ ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు కాదు, గుడివాడ ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు.
ఎమ్మెల్యే దగ్గర మరి ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యేనే, మీరు తెలుగుదేశం ఎమ్మెల్యేనే. ఇది ఎలా ఒక సాటి ఎమ్మెల్యేగా, పైగా మీరు సీనియరు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఇది తెలిసి కూడా గుడివాడ ఎమ్మెల్యే అతను ఎలా పెంచి పోషిస్తున్నాడు, ఎలా ఎంకరేజ్ చేస్తున్నాడు?
అవును,
దీని మీద పార్టీ అధిష్టానానికి మీరు ఫిర్యాదు చేశారా?
అధిష్టానానికి తెలియజేశా. ఎందుకంటే మరి అతను ఒంగోలు వెళ్ళి బీభత్సం చేశాడండి.
అవును,
ఇదే గుంటూరు రండి మీ సంగతి తేలుస్తా అని మాట్లాడి, ఇంకోటి ఇందాక నేను ఆ అకౌంట్ ఓపెన్ చేసిన అద్దంకిలో అకౌంట్ ఓపెన్ చేసినోడు కూడా ఈ మొన్న వీడియోలో బయట గొడవ చేసిన గ్యాంగ్లో ఉన్నాడు వీడు, ఈ జయకృష్ణ అన్నాడు.
పోలీసులనే బెదిరించాడు. అవును.
అవన్నీ ఉన్నాయి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి.
ఓకే,
అక్కడ గొడవ చేశారు కదా బయట, లోపలికి వెళ్ళి చొచ్చుకుపోవటానికి చూసి, ఏ కబర్దారు మీరు గుడివాడ వస్తే మీ సంగతి చూస్తామని చెప్పి బెదిరించిన బ్యాచ్ అంత రిఫ్రాఫ్గా అక్కడ అంత గొడవ చేస్తే, మరి ఇతను కూడా నాకు మరి ఏదో చాలా ఫోన్లు చేసినట్టు, చాలా ఫోన్లు చేయించినట్టు తెలిసింది గుడివాడ ఎమ్మెల్యే గారు.
అవునవును.
అంతేకాకుండా మరి ఆ రోజు అరెస్ట్కి మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్తే మరి అక్కడికి వెళ్ళి కూడా మరి ఈయన హృదయ వేదనని ఆయనతో పంచుకున్నట్టుగా మనం మీడియాలో చూసాం. మరి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీసే ప్రిలిమినరీ enquiry తర్వాత అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ దగ్గర కూర్చోబెడితే మరి ఏంటి మ్యాజిస్ట్రేట్ మీద ప్రెషర్ పెడతానుగా, లేదా రాష్ట్ర ప్రభుత్వం అంతా వీళ్ళ వెనకాల ఉందనా? పైగా అక్కడ స్ట్రాటజీ ఏంటో, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై తులసి, అని ఇంకొకడేమో నన్నేమో బండ బూతులు తిడతాడు అక్కడ, ఈడు అసిస్టెంట్ గాడు ఎవడో.
సరే రాజుగారు, రఘురామరాజు గారు, ఒకసారి లోకేష్ ఏదో డిప్యూటీ సీఎం అనేది ఉంది, దాంతోపాటు ఈ మన సునీల్ కుమార్ గారు మీకు సంబంధించి ఒక్కసారిగా ఆయన మళ్ళీ దళిత కార్డు బయటికి తీసి ట్వీట్లు వేయడము, లేకపోతే ఆయనకి సపోర్టివ్గా కొంతమంది దళిత ట్వీట్లు సడన్గా వచ్చినాయి.
అంటే మరి అంత ఓపెన్గా
దాదాపు ఈ 6-7 నెలలుగా ఆయన